ధనవంతుడైన అబ్రహాం ఎక్కడ ఉంటున్నాడు? డేరాల్లో ఉంటున్నాడు అంటండి. డేరాల్లో ఎందుకు? మంచి బిల్డింగ్ కట్టుకోవచ్చుగా. మనకు ఎకరం అమ్మామనుకోండి, కోటి రూపాయలు వచ్చిన అనుకోండి, ఏం చేస్తామండి? ముందు మొట్టమొదటి చేసే పని ఏంటో తెలుసా? ఉన్న ఇల్లు పడేసి పెద్ద ఇల్లు కట్టేస్తాం. ఆ తర్వాత కారు, ఆ తర్వాత మంచి పొజిషన్లో ఉండటానికి మంచి రిచ్గా బతకాలని ఆలోచిస్తాం. అబ్రహాం గారికి కూడా చాలా ఆస్తి ఉంది. కానీ ఆయన ఏమనుకున్నా తెలుసా? ఈ భూమి మీద ఏది సంపాదించినా, ఏది కట్టినా, ఎంత ఉన్నా ఒక రోజు ఈ భూమిని వదిలిపెట్టి వెళ్లాల్సిందే కనుక నాకు బిల్డింగులు, కోటలు, మిద్దెలు, మేడలు నాకు వద్దు అనుకొని డేరాల్లోనే ఉన్నాడండి. ఆ డేరాల్లో ఉండి కూడా దేవుని స్తుతించి మహిమపరుస్తుంటే దేవుడే తను చూడటానికి వచ్చాడండి. దూతలను పంపించి తనతో ఉండటానికి వచ్చాడు. తనతో ఉండటానికి వస్తే ఆయన ఎక్కడున్నాడు? డేరాల్లో ఉన్నాడండి. అతని కుటుంబంలో ఎవరున్నారు? భార్య భర్తే ఇద్దరు. వారిద్దరు కుటుంబంతో దేవుని సన్నిధిలో గడుపుతూ ఉంటే ఆ కుటుంబాన్ని చూసి దేవుడు చాలా ఆనందపడ్డాడండి. వారి జీవితం దేవుని కోసం బ్రతికారు. ఆస్తులు సంపాదించుకొని, అంతస్తులు కూడగట్టుకొని, వాళ్ళని వీళ్ళని వీళ్ళని వాళ్ళని మోసాలు చేసి లక్షలు కోట్లు సంపాదించుకోవాలని ఆశ లేదు. ఎలాగైనా నేను నా దేవుని కోసం బ్రతకాలని ఒక తీర్మానం కలిగి బ్రతుకుతున్న వ్యక్తి అబ్రహాము.